విధంగా నష్టపోతుంది. ఎందుకంటే పోలవరం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జీవనాడి లాంటి ప్రాజెక్ట్. రాష్ట్రం విడిపోయినాక పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం చేసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలకు కూడా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ద్వారా తాగునీరు, సాగునీరు కోస్తాంధ్ర జిల్లాలకు కూడా అన్నిటికి కూడా అందించే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి దాన్ని ఫార్టీ ఫైవ్ మీటర్స్ హైట్కి నిర్మాణం చేయాలనే దానిపై మేము రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా దానిపై పోరాటం చేయడం జరుగుతుంది. దానివల్ల వాటర్ స్టోరేజ్ కెపాసిటీ దారుణంగా పడిపోయే పరిస్థితి వస్తే దానివల్ల ఉత్తరాంధ్ర ప్రాంతానికి కూడా నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకంటే అది forty five point nine meters కనుక ప్రాజెక్ట్ నిర్మాణం జరిగితే almost hundred and ninety four ninety five T M C storage capacity వస్తుంది. అదే ఫార్టీ వన్ మీటర్స్కి తగ్గించడం వల్ల కేవలం hundred and fifteen hundred and fourteen T M C సామర్థ్యమే ఉంటుంది. కాబట్టి నీటి లభ్యత పూర్తిగా తగ్గిపోయి ప్రాజెక్టు యొక్క మొత్తం ప్రయోజనాలకే దెబ్బతీసే పరిస్థితి వస్తుంది. కాబట్టి దీనిపై తప్పకుండా మేము రాబోయే రోజుల్లో కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి దీనిపై పోరాటం చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.